Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 60 square yards G+1 house అండి. Semi commercial house. మనకు 40 ఫీట్ రోడ్డుకి ఒక ప్రాపర్టీ అవుతుంది. ఇది Nagaram municipality one of the colony located అయిందండి. మనకు Dimensions వరకు 50 36 ఉంటుంది. 40 ఫీట్ దాకా ఉంటుంది ఆల్మోస్ట్. సో పెద్ద రోడ్స్ ఉంటాయి, చుట్టూ కాలనీ ఉంటుందండి, ఇల్లులు ఉంటాయి. మధ్యలో వచ్చేసి shutter అయితే ఉన్నది. మనకు ఒక shutter కింద సింగిల్ రూమ్ ఇచ్చారండి. అలాగే పైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అయితే ఉన్నది. చూడొచ్చు, ఈ shutter అండి, కమర్షియల్ shutter. మనకు ఎంట్రన్స్, హౌస్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మనకు నార్త్ ఫేస్ హౌస్ అండి, చూడొచ్చు మీరు. ఇది సింగిల్ హాల్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక బాత్రూమ్ ఉంటుందండి. తక్కువ సైజులో G+1 కట్టారండి, అది కూడా సెమీ కమర్షియల్. ప్రైస్ కూడా 55 lakhs అండి, Negotiable అది కూడా. మీకు ఇక్కడ చూడొచ్చు, మనకు ఇక్కడ బాత్రూమ్ వస్తుందండి, సింగిల్ బెడ్రూమ్ వస్తుందండి ఇక్కడ కూడా. ఇది హాలు, టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారు. కిచెన్ ఏరియా అనేది ఇది వచ్చేసి బెడ్రూమ్స్ అండి. మనం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, చూడొచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 55 lakhs చెప్తున్నారండి, Negotiable, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ కాలనీ రోడ్స్ కూడా చూపిస్తా అండి. ఇది సెమీ కమర్షియల్ రోడ్డు.